Hello అండి, welcome back to wow women. ఎట్లున్నారు? అంత మంచిదేనా? అందరు బాగుండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఈ వీడియోలో ఎంఎన్సిఎల్లోని హమాలి వాడలో ఉన్న కట్టపోచమ్మ తల్లండి బోనాల జాతర చాలా బాగా జరిగింది. వెళ్ళి చూద్దాం పదండి. ఇంకా ఆషాఢమాసం వచ్చిందంటే ఇంకా మన తెలంగాణ అంతా బోనం కుండలతో కలకలలాడుతుంది కదా అండి. ప్రతి వాడకు ప్రతి ఊరికి పోచమ్మ మొక్కులు చెల్లించుకుంటారు కదా. ఇంకా పిల్ల జల్ల పాడి పంట అంతా బాగుండాలి అని అందరూ మొక్కుకుంటారు కదా. ఇప్పుడైతే ఎంత రంగరంగ వైభవంగా బోనాల ఉత్సవాలు జరిగాయో తెలుసా అండి. చాలా బాగా జరిగాయి. శివసత్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలు నిజంగా అందరినీ అబ్బురపరిచాయి. చాలామంది జనాలైతే చాలామంది వచ్చారండి. నిజంగా మహిళలైతే తగ్గేదే లేదన్నట్టుగా ఎంత ఆనందంగా డ్యాన్స్ చేశారో. చాలామంది భక్తులు పాల్గొన్నారు. ఇంకా ఆంజనేయ స్వామి మరియు సాయిబాబా గుడి నుండి ఊరేగిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిండ్రు. ఇంకా ఈ కార్యక్రమం నిర్వహించే వారి ఇంటి నుండి అయితే బోనాలు పోచమ్మ అమ్మవారికి గుడి దాకా బయలుదేరాయన్నమాట వారి ఇంటి నుండి. ఇంకా మేమైతే కొంచెం ముందే అమ్మవారి గుడికి వెళ్ళి తృప్తిగా దర్శించుకున్నాము. విశేషం ఏమిటంటే మంచి వాతావరణంలో పెద్ద చెరువు పక్కన పోచమ్మ అమ్మవారి గుడి ఉంది. చాలా బాగుంది నిజంగా. అక్కడ వ్యూ అయితే నిజంగా సత్యం గల్ల తల్లి, మహిమ గల్ల తల్లి పోచమ్మ. గుడికి సంబంధించిన వారు చెప్పారు అసలు అక్కడ మర్రి చెట్టు ఊడలో అమ్మవారు 150 సంవత్సరాల క్రితం వెలిసిందనమాట. ఇంకా అందుకే ఊడల మర్రి పోచమ్మ అని అంటారంట. కొన్ని సంవత్సరాల క్రితం అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కూడా జరిగిందంట. ఇంకా ముందు ఉన్న విగ్రహం కూడా అక్కడ పూజారి చూపెట్టారు. తర్వాత శివశక్తి, నిశాక్రాంతి మరియు శ్రీమతి శ్రీ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి సతీమణి సురేఖమ్మ కూడా హాజరయ్యారు, కాంగ్రెస్ అధ్యక్షురాలు కదా. ఇంకా చాలా బాగా జరిగింది. ఇంకా మా వారు మేమైతే అనుకోకుండా వెళ్ళాము. పెద్ద జాతర జరుగుతుందని వారికి తెలిసి మనం వెళ్దామని అనేసి అనుకోకుండానే వెళ్ళాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇట్లా జరిగింది మన బోనాల సెలబ్రేషన్. ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ మర్చిపోతున్నారు, తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? Thank you అండి. అందరికీ నమస్తే, బాయ్. మొత్తం వీడియో చూసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకే అండి.